దళిత రత్న కాదు, భారత రత్నగా అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో చిరస్మరణీయులుగా ఉన్నారనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. నిజమే, ఆ రోజుల్లో అంటరానితనంతో నలిగిపోయినటువంటి జీవితాల నుండి ఈరోజు భారతదేశాన్ని శాసించే స్థితిలోకి మనం వచ్చామంటే అంబేద్కర్ గారు పోరాటం ఆ స్థాయిలో జరిగింది అన్న రోజు, ఆ బాలుడిగా ఆయనకి అర్థమైన రోజు, ఈరోజు భారతదేశమంతా రాజ్యాంగాన్ని అంటుకునే స్థితికి తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయులు, భారత రాజ్యాంగ నిర్మాత, మొదటి న్యాయశాఖ మంత్రివర్యులు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారంటే భారతదేశం ముద్దుబిడ్డ. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాల, మతాల, వర్గాల, ప్రాంతాల అభివృద్ధి కోసం సమాన అంటరానితనం అనేది లేదని, అంటరానితనం ఉందని ఎవరన్నా దళితులు కాక ఎవరన్నా అంటే వారే నిజమైన అంటరాని వారని మనం అర్థం చేసుకోవాలి. ఇది గొప్పకో చప్పట్లు కొట్టడానికో కాదు చెప్పేది. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని అంటుకుని కౌగులించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో భారతదేశం ఈరోజు ఉంది. అటువంటి ఘనతను తీసుకొచ్చినటువంటి మహానుభావులుగా కూడా అంబేద్కర్ గారే.